బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. భారత మహిళల అంధుల క్రికెట్ జట్టు చరిత్ర సృష్టించింది. మొట్టమొదటిసారిగా నిర్వహించిన మహిళల అంధుల టీ ట్వంటీ ప్రపంచ కప్ను కైవసం చేసుకుని సరికొత్త అధ్యాయాన్ని లిఖించింది. కొలంబో వేదికగా జరిగిన ఫైనల్లో నేపాల్పై ఏడు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించి విశ్వ విజేతగా నిలిచింది. టోర్నమెంట్ ఆసాంతం అద్భుత ప్రదర్శన కనబరిచిన భారత జట్టు ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా అజేయంగా టైటిల్ను ముద్దాడింది. ఫైనల్ మ్యాచ్లో టాస్ గెలిచిన భారత్ తొలుత ఫీల్డింగ్ ఎంచుకుంది. భారత బౌలర్ల కట్టుదిట్టమైన బౌలింగ్కు నేపాల్ బ్యాటర్లు తడబడ్డారు. నిర్ణీత ట్వంటీ ఓవర్లలో ఐదు వికెట్లు నష్టానికి నేపాల్ జట్టు నూట పద్నాలుగు పరుగులు మాత్రమే చేయగలిగింది. అనంతరం నూట పదిహేను పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన భారత జట్టు కేవలం పన్నెండు పాయింట్ ఒక్క ఓవర్లలోనే లక్ష్యాన్ని ఛేదించింది. కులా షరీఫ్ ఇరవై ఏడు బంతుల్లో నాలుగు ఫోర్లతో అజేయంగా నలభై నాలుగు పరుగులు చేసి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించారు. నవంబర్ పదకొండున ఢిల్లీలో ప్రారంభమైన ఈ టోర్నీలో భారత్, నేపాల్, పాకిస్తాన్, ఆస్ట్రేలియా, శ్రీలంక, అమెరికా జట్లు పాల్గొన్నాయి. సెమీఫైనల్లోని ఆస్ట్రేలియాపై తొమ్మిది వికెట్ల తేడాతో గెలిచి భారత్ ఫైనల్కు చేరింది. ఈ చారిత్రక విజయం దేశంలో అంధుల క్రికెట్కు మరింత గుర్తింపు, ప్రోత్సాహం లభించడానికి మార్గం సుగమం చేసిందని క్రీడా విశ్లేషకులు భావిస్తున్నారు.
Boundary and India won the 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 Boundary and India won the.